సంక్రాంతి. ఆ రోజు ఆడపిల్లలంతా రంగురంగుల కొత్త బట్టలు కట్టుకుని ముఠాలు ముఠాలుగా తమకు తెలిసిన వాళ్ల ఇళ్లకు తిరుగుతూ తమ బట్టల్ని తమ అందాల్ని చాటుకుంటారు. ప్రతి పండక్కి హైమ అలా యోగి వాళ్ళింటికొచ్చి కాసేపు ఉండిపోతుంది. ఎవరూ లేకుండా చూసి యోగితో గుసగుసలాడుతుంది. ఈ పండక్కి మాత్రం మిగతా వాళ్ళంతా వచ్చారు గాని హైమ రాలేదు. ఎప్పుడూ లేదు అలా జరగడం ఇదే మొదటిసారి. హైమకు నీకు ఏదన్నా గొడవొచ్చిందేరా? అడిగింది విమల. లేదన్నట్టు తలాడించాడు యోగి. మరి ఇవాళ మన ఇంటికి రాలేదేంటి? ఏమో, నన్నుడుతావెందుకు, వెళ్ళి ఆమెనే అడగకపోయారా? కసిరాడతను. కొడుకు వైపు జాలిగా చూసింది తల్లి. నీకెందుకే, యువతలకు రావే అమ్మాయి అంది. ఆమె అవతలకి వెళ్ళగానే యోగికి విమల మీద జాలి వేసింది. పిచ్చక్క, తనలో తను గొణుక్కున్నాడు. నాన్న నీకు పెళ్ళెప్పుడు చేస్తాడో ఏమో. మర్నాడు సుశీల వాళ్ళింటికి వెళ్ళినప్పుడు ఆ పిల్ల యోగిని అడిగింది. మావయ్య, ఓ సంగతి అడుగుతాను, చెబుతావా? అడుగు. నువ్వు హైమ పోట్లాడుకున్నారా? ఎందుకంటున్నావు? నిన్న మీ ఇంటికి వెళదామంటే రానంది. కారణమేం చెప్పింది? ఏ కారణం చెప్పలేదు, నీ పేరు మాత్రం ఎత్తద్దంది. ఆవిడగారు నేనేదో తన ఆస్తి కోసం తన మీద ప్రేమ పెంచుకున్నాననుకుంటోంది. చచ్చా! అంతేకాదు, ఇవాళ నాకు ఉద్యోగం కూడా లేదుగా, అది చులకన. కొంచెం సేపాగి మళ్ళీ అన్నాడు యోగి. ఉద్యోగం లేనివాణ్ణి కోళ్ళు కూడా తరుముతాయనుకుంటాను సుశీ. వద్దు మావయ్య, అలా అనుకోవద్దు, నీకు మేం లేము. అతని భుజం మీద చేయి వేస్తూ అంది సుశీల. ఆమె చేతిని ఆప్యాయంగా నొక్కాడు యోగి. రోజులు భారంగా గడుస్తున్నాయి. యోగి ఇంట్లో ఉన్నంతసేపు తండ్రి అతని మీద రుసరుసలాడుతున్నాడు. అందుకని ఆయన ఇంట్లో ఉన్నంతసేపు యోగి ఏదో పనున్నట్లు బయటకు వెళ్ళిపోతున్నాడు. రాత్రులు కూడా ఆలస్యంగా వచ్చి గుట్టు చప్పుడు కాకుండా తల్లి పెట్టింది తిని మంచం మీదకు చేరుతున్నాడు. తండ్రి తాను లేనప్పుడు తల్లి మీద విసుక్కుంటున్నాడని తెలిసింది అతనికి. రాత్రి పడుకున్న దగ్గర నుంచి అతనికి హైమ గుర్తుకొస్తుంటుంది. ఆ రోజు తాను అనాలోచితంగా అన్న తెలివి తక్కువ మాటలు ఆమె మనసును పూర్తిగా మార్చేశాయి. లేక ఆమె ఇలాంటి అవకాశం కోసమే ఎదురుచూస్తోందా? రాత్రుళ్ళు అతనికి రకరకాల కలలొస్తున్నాయి. ఎక్కడో ఎడారిలో తను ఒంటరిగా నడుస్తున్నట్లు, హైమ పెళ్లి ఎవరితోనో జరుగుతున్నట్టు ఈ రకంగా ఉండేవి. ఆందోళనతో కూడుకున్న ఇలాంటి కలలతో ఒక్కోసారి అతను చిన్నగా అరుస్తూ లేచి కూర్చునేవాడు. తల్లి అతనితో పెద్దగా చర్చించకపోయినా అతడి కలత నిద్రల్ని, ఆందోళనల్ని గమనిస్తూనే ఉంది. ఆమెకేం చెయ్యాలో అర్థమయ్యేది కాదు. కూతురుకు పెళ్లి కాకపోవడము, కొడుకిలా తయారవడము, భర్త చికాకులు, ఇరుగు పొరుగు వారు ఏమని చెవులు కొరుక్కుంటున్నారో అన్న వేదన ఆమెను పీల్చి పిప్పి చేయసాగాయి. యోగిలో రోజురోజుకు అశాంతి పెరిగిపోతోంది. పగలల్లా ఏమీ తోచేది కాదు. కాసేపు కచేరీ సావిడిలో, కాసేపు రామమందిరంలో, మరికొంతసేపు గ్రంథాలయంలో కూర్చునొచ్చేవాడు. ఏదన్నా వ్యాపకంలో పడితే తప్ప ఈ అశాంతి నుంచి తప్పించుకోలేననుకునేవాడు. అనుకోకుండా అతనికి అలాంటి అవకాశం ఒకటొచ్చింది.
ఓ రోజు అతను గ్రంథాలయం బయట వరండాలో కూర్చునుండగా మల్లికార్జునొచ్చాడు అతని దగ్గరికి. ఒరే, నాటకంలో ఏదన్నా వేషం వేస్తావరా? మల్లికార్జున, యోగి ఇద్దరూ చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగారు. యోగికి ఆత్మీయ మిత్రుడు ఎవరన్నా ఉన్నారంటే అతను ఒక్క మల్లికార్జునే. నేను నాటకం వేయడమేమిటి? ఏనాడన్నా స్టేజ్ ఎక్కానా పెట్టానా? అలా కాదు, మేమొక నాటకం వెయ్యాలనుకుంటున్నాం. పాత్రధారులు తక్కువయ్యారు, నువ్వు కూడా వేస్తే బాగుంటుంది. అసలు నాకు యాక్ట్ చేయడం అంటూ వస్తే కదా. అదే వస్తుందిలేరా, రిహార్సల్స్లో మేము నేర్పుతాం కదా. స్టేజ్ ఫియర్ మాట, జనాన్ని చూస్తే నాకు కాళ్ళు వణుకుతాయి. అప్పుడు మల్లికార్జున అతని భుజం మీద చేయి వేసి చిన్నగా తట్టాడు. చూడరా యోగి, హైమ కారణంగా నువ్వెంత కుంగిపోతున్నావో నాకు తెలుసు. ఇలాంటి సమయంలో నువ్వు ఏదో ఒక పనిలో మునిగిపోవడం మంచిది. దానికి ఒప్పుకో నువ్వు. రావుగారు కూడా నిన్ను అడగమన్నారు అన్నాడు. రావుగారెవరు? సైన్స్ మాస్టారు. ఈ ప్రపోజల్ ఆయందే. నాటకాన్ని ఆయనే డైరెక్ట్ చేస్తున్నాడు. యోగి ఏం మాట్లాడలేదు. నువ్వికేమీ ఆలోచించకరా, నువ్వు కూడా ఈ నాటకంలో వేషం వేస్తున్నావు. రేపు ఆదివారం కదా, మా ఇంటికి రా. ఇద్దరం కలిసి ఆయన ఇంటికి వెళదాం, సరేనా? తలూపాడు యోగి. దాదాపు ఆరడుగుల ఎత్తుంటాడు రావు. అందుకు తగ్గ లావుతో ఆజాను బాహులా ఉంటాడు. చక్కటి ముక్కు, పెద్ద నుదురు, ఉంగరాల వెంట్రుకలు, మంచి ఆకర్షణీయమైన రూపం. పైజామా లాల్చీ వేసుకునున్నాడు. మల్లికార్జున యోగి వెళ్ళేసరికి ఆయన ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. వాళ్ళని చూడగానే రండి రండి అంటూ సాదరంగా ఆహ్వానించాడు. అతన్ని చూసిన మొదటి క్షణానే యోగి మంత్రముగ్ధుడయ్యాడు. జీవితమంతా తను ఎదురుచూస్తున్న వ్యక్తి ఇతనే అనిపించింది. ముందు గదిలో రెండు ఈజీ చైర్లు, నాలుగు కేన్ కుర్చీలు వేసున్నాయి. కూర్చోండి అన్నాడు రావు. ఈజీ చైర్లో కూర్చున్నాడు యోగి. తానొక కేన్ కుర్చీలో కూర్చున్నాడు మల్లికార్జున. మావాడు వేషం వేయడానికి ఒప్పుకున్నాడండి అన్నాడతను. నేనెక్కడ ఒప్పుకున్నాను? చిన్నపిల్లవాడు మారం చేస్తున్నట్లు చిరుకోపంగా చూస్తూ అన్నాడు యోగి. సన్నగా నవ్వుతూ యోగి వైపు చూశాడు రావు. అతను తన వైపు పరిశీలనగా చూస్తుండడం చూసి యోగి ఇబ్బందిగా గదిలో అటు ఇటు చూశాడు. నీటుగా ఉంది గది. నేల మీద నాపరాయి పరిచిన గచ్చు, అవతల గోడపక్క బీరువా, దాన్ని ఆనుకొని బట్టల స్టాండు ఉంది. స్టాండు మీద నీలరంగు చీర, పక్కనే అదే రంగులో పెట్టికోటు కనిపిస్తున్నాయి. తన పక్కనే గోడ నానుకున్న టేబుల్ మీద Indian Express paper, the Week, Gentleman మ్యాగజైన్లు ఉన్నాయి. ఆ పక్కనే కాలన్ విల్సన్ రాసిన a criminal history of mankind అన్న పుస్తకం ఇంత లావున కనిపిస్తోంది. పుస్తకం అట్టమీదున్న బటన్ నైఫ్ వైపు, రాతి బరిసె మొనవైపు చూడసాగాడు యోగి. మీ గురించి విన్నానండి. రావు స్వరం వినిపించి అతని వైపు తల తిప్పాడు. ఏం విన్నారు? నవ్వుతూ అడిగాడు. నువ్వు ఉద్యోగం మానేయడం సంగతి మల్లికార్జున్ అన్నాడు. ఈ ఊళ్ళో తెలియందెవరికి? మీ నాన్న మండిపడుతుండడము, మీ అమ్మ బాధపడుతుండడము, మున్సబ్ గారమ్మాయి హైమ. షటప్ మధ్యలో అన్నాడు యోగి. ఇంతలో ట్రేతో ఒక యువతి వాళ్ళ వద్దకొచ్చింది. కాఫీ తీసుకోండి, ట్రేను ముందుకు చాపుతూ అందామె. ప్రింటెడ్ కాటన్ చీర కట్టుకుని ఉందామె.
గంజిపెట్టి ఇస్త్రీ చేసిన చీరేమో ఆమె చుట్టూ అది ఎత్తుగా బుట్టలా లేచి నిలబడి అసలు కంటే ఆమెను మరింత లావుగా చూపిస్తూ విచిత్రంగా ఉంది. నా మిసెస్ మైథిలి, యోగంటారే ఈయనే. ఇద్దరికీ పరిచయం చేశాడు రావు. నమస్కారమండి. నమస్కారం అంటూ ఆమె చేతిలో ట్రే ఉండడంతో తలను చిన్నగా ఉంచి బౌ చేసింది. ఒక మహారాణి దర్బారులో సేవకుడి అభివాదాన్ని స్వీకరించినట్లు దర్పంగా హుందాగా ఉంది ఆమె తలను ఊపడం. ఇరవై ఆరేళ్లుంటాయామెకు. ఇంత ఎత్తున తెల్లగా పాలరాతి విగ్రహంలా ఉందామె శరీరం. దాదాపు ఆమె తనంత ఎత్తు ఉంటుందనిపించింది యోగికి. చిన్ని నోరు, చిన్న చిన్న కళ్ళు, చిన్న నుదురు, సన్నటి ముక్కు, పల్చటి చెంపలు నున్నటి నిగారింపుతో మెరుస్తున్నాయి. చర్మం చెంపల మీద నుంచి నిదానంగా వంపు తిరిగి గెడ్డం కిందకు దిగి అక్కడి నుంచి మరింత జాగ్రత్తగా వాలుగా జారి మెడ మీద కదిలి ఆ మెడను ఎవరో అందంగా అపురూపంగా చెక్కినట్లుగా ఉంది. ఆమె దేహంలో ఏదో గొప్ప టీవీ శిల్ప చాతుర్యం కనిపిస్తోంది. సుశీల ఎప్పుడూ మీ గురించే చెబుతుంది, అతనికి ఎదురుగా కుర్చీలో కూర్చుంటూ అన్నదామె. అదో పిచ్చిమొహం. శబ్దం వచ్చి రాకుండా తలను కదిలిస్తూ నవ్విందామె. ఆమె అలా నవ్వుతుంటే యోగికి అద్దాల షోకేసులోని నర్తకి బొమ్మ స్ప్రింగ్ యాక్షన్కి తలను సుతారంగా అటు ఇటు కదపడం గుర్తుకొచ్చింది. ఆమె కళ్ళు చాలా విచిత్రంగా ఉన్నాయి. అంత చిన్న కళ్ళు అంత అందంగా అంత ఆకర్షణీయంగా ఉంటాయని యోగి ఏనాడు అనుకోలేదు. నల్లగా నిగనిగా మెరుస్తున్న కళ్ళు, అందమైన తెల్లటి ఎలుకను చేతిలోకి తీసుకుని మృదువుగా నిమిరి ముద్దు చేయాలనిపిస్తోంది. కానీ అది ఎలుక అన్న భావం మనసులో రిపల్సివ్గా కదిలి మనలో ఎలర్జీ కలిగిస్తుంది. ఆమెను చూస్తుంటే యోగిలో అలాంటి భావాలే కదిలాయి. మల్లికార్జున, రావు నాటకాల గురించి మాట్లాడుకుంటుంటే ఆమె యోగితో సాహిత్యం గురించి మాట్లాడసాగింది. ఇంతకీ మీరు నాటకంలో వేయడానికి ఒప్పుకున్నట్లా లేదా? మధ్యలో రావు యోగి వైపు తిరిగి అడిగాడు. నేనెప్పుడూ స్టేజీ ఎక్కలేదండి, బెరుకుగా అన్నాడు యోగి. అలా కాదండి, మనిషి జీవితంలో డాషింగ్గా ఉండడం అవసరం. ఉద్యోగాలు నచ్చక మీరు వదిలేసుకోవడం వరకు బాగానే ఉంది. ఆ తర్వాత నిరుత్సాహంగా కూర్చుండిపోతే ఎట్లా? ఆ మాత్రం దానికి మీరు మంచో చెడో ఆ ఉద్యోగంలోనే ఉండిపోతే బాగుంటుంది కదా. కొద్దిసేపు ఆగి రావు మళ్ళీ అన్నాడు. జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కోండి. అందుకు మీరు మనుషులతో కలిసి తిరగడం, వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు అవసరం. సారీ, నేనిలా అంటున్నానంటే మిమ్మల్ని కించపరచాలని కాదు. చచ్చా, మీరు మొదటి నుంచి ఒంటరితనంలో పెరిగిన ఇంట్రోవర్ట్లని అనిపిస్తోంది నాకు. నిరుద్యోగం మూలంగా మీరు కొన్ని మానసిక ఒత్తిడులకు గురికావడం సహజం. వీటిని తట్టుకోవాలంటే ఏదో ఒక వ్యాపకంలో మునగడము, అందుకు కొంత చొరవ అవసరం. నాటకంలో నాకు మనిషి అవసరమే అయినా మీ దృష్టి నుంచి చూసినా కూడా ఈ కార్యకలాపాలు మీకు కొంత మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. అందుకోసమన్నా.
అతను తనను సున్నితంగా బలవంత పెడుతున్నాడని అర్థమైంది యోగికి. అంతేకాదు, తన అతని శ్రేయోభిలాషనన్న భావాన్ని ధ్వనింపజేస్తున్నాడు. అలా అనిపించగానే యోగికి తన మనసు విప్పి బాధను బయట పడేసుకోవాలనిపించింది. అది కాదండి, అతనన్నాడు. ఈ సమాజం మనల్ని మనగాగాక మన సంపాదనను చూసి, మన హోదాను చూసి గౌరవిస్తుంది. ఎందుకో నాకు అర్థం కాదు. ఆస్తితో గాని, సంపాదనతో గాని, హోదాతో గాని పని లేకుండా మనిషిగా చూస్తే ఎంత బాగుంటుంది. అక్కడే మీరు పొరబడుతున్నారు రావు అన్నాడు. మనిషిలో అంతర్లీనంగా ఉండే బానిస ప్రవృత్తి అతన్ని అలా ప్రవర్తింపజేస్తుంది. ఒకప్పుడు తోటి మనిషిలో ఉండే బలాన్ని చూసి జంకి అతడికి లొంగుండేవాడు మనిషి. ఇప్పుడు బలం స్థానంలో ఆస్తి, సంపాదన, హోదాలు చోటు చేసుకున్నాయి. నేడవి ఎవరి వద్ద ఎక్కువ ఉంటే లోకం అంతగా అతడికి దాసోహం అంటుంది. ఏదో రకంగా తోటి వాళ్ళకంటే తాను అధికుండనే భావం మనిషి మనసును సంతృప్తినిస్తుంది. యోగి విషయంలో ఇప్పుడు అదే జరిగింది. తన చుట్టూ ఉండేవాళ్లు బానిస ప్రవృత్తిని ప్రదర్శిస్తున్నారు అనిపించేసరికి అతడి మనసులో కొద్దిగా తేలికపడినట్లయింది. కొత్త ఉత్సాహం ప్రవేశించింది అతనిలో. నాకు కూడా ఏదో ఒక పాత్రనివ్వండి అన్నాడు ముందు కొంగుతూ. శభాష్ అన్నాడు మల్లికార్జున్. మొత్తానికి ఈయన్ని దారిలోకి తెచ్చాను నవ్వుతూ అంది మైథిలి. ఇంతకీ ఈయనకు ఏ పాత్రిస్తున్నారు? కొద్దిసేపయ్యాక మళ్ళీ ఆమె అంది. ఏది ఇంకా ఏమీ అనుకోలేదు. ఏదన్నా స్త్రీ పాత్రనివ్వండి, చక్కగా సూట్ అవుతాడు. చప్పున ఆమె వైపు చూశాడు యోగి. మైథిలి భర్త వైపు చూస్తోంది. రావును కలుసుకున్నాక యోగి మనసులో అంతకు ముందున్న నిరుత్సాహము, నిరాశ తొలగిపోయాయి. ఆ స్థానంలో జీవితం పట్ల ఆసక్తి, కొత్త ఉత్సాహము చోటు చేసుకున్నాయి. ఆ రోజుల్లోనే హైమకు సంబంధాలు చూస్తున్నారని తెలిసింది అతనికి. మళ్లీ మనసు మీదకి చీకటి పొరేదో ఆవరించినట్లయింది. హైమ నుంచి ఏ కబురు లేదతనికి. ఆమె ఈ మధ్య అతనింటికి రావడం లేదు కూడా. ఆమె మనసు అతనికి అర్థం కావడం లేదు. ఓ పూట వెళ్ళి తేల్చుకోవాలనుకున్నాడు. హైమా, నేను విన్నది నిజమేనా? ఏంటి? నీకు సంబంధాలు చూడ్డం. అవును నిజమే. ఎన్నాళ్ళని మా నాన్న నాకు పెళ్లి చేయకుండా ఊరుకుంటాడు? చటుక్కున యోగి ఆమె రెండు భుజాలు పట్టుకుని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. హైమా, మరి మనమాటేంటి? నువ్వు ఒప్పుకున్నావా? మనం పెళ్లి చేసుకోబోవడం లేదా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ గుసగుసగా అడిగాడు. ఆమె అతడి నుంచి తనను తాను వెనక్కు లాక్కుంది. లేదు యోగి, నీ సంగతి అప్పుడే తెలిసింది. నువ్వా నా ఆస్తి కోసం చూస్తున్నావు. ఇంత తెలిసాక కూడా ఎలా ఒప్పుకుంటాననుకున్నావు? గాయపడ్డ లేడీలా చూశాడు యోగి ఆమె వైపు. హైమా ప్లీజ్, అట్లా అనొద్దు. నాలో అలాంటి ఉద్దేశాలేమీ లేవు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నేను లేకుండానా? నా ఆస్తి లేకుండానా? హైమా ప్లీజ్. కొద్దిసేపు ఆమె ముఖంలోకే చూస్తూ నిలబడిపోయాడతను. తర్వాత సడన్గా ముందుకొంగి రెండు అరచేతులతో మళ్లీ ఆమె భుజాల్ని గట్టిగా పట్టుకున్నాడు. హైమా, నువ్వు అలా అన్నావంటే నేను భరించలేను.
ఏం చేస్తావు? అంటాను, మళ్ళీ అంటాను, నువ్వు నా ఆస్తి కోసమే చూస్తున్నావు. వాస్తవం అదే కదా, ఏం చేస్తావు? గింజుకుంటూ అందామె. యోగి కళ్ళల్లోకి ఎర్రటి జీరలు ప్రవేశించాయి. హైమా, నేనేం చేస్తానో చెప్పలేను. బహుశా బహుశా నిన్ను చంపి నేను చచ్చిపోతాను. డబ్బు కోసం ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ అలా చేయలేరు. యోగి ఇంకా తట్టుకోలేకపోయాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని వేగంగా బరువుగా వదలసాగాడు. ఆ సమయాన ఇంట్లో వాళ్ళిద్దరూ తప్ప మరెవ్వరూ లేరు. చప్పున యోగి ముందుకొంగి ఆమె చెంపను కొరికాడు. చిన్నగా మూలిగింది హైమ. అతని పంటిఘాట్లు ఆమె సుకుమారమైన చెంప మీద పడి ఆ భాగమంతా ఎర్రగా కందింది. నువ్వు లేకుండా నేను బ్రతకలేను హైమ. నిన్ను కొరుక్కుని తింటాను. అలా నీ శరీరమంతా తినేస్తాను, తినేసి చచ్చిపోతాను. ఉన్మత్తుడిలా అతను ఆమె చెంపలను పెదిమలను కసిగా కొరకసాగాడు. ఒక సమయంలో అతని పన్ను ఆమె కింద పెదవి మీద లోతుకంటా దిగి నెత్తురు కమ్మింది. బాధతో కళ్ళు విపార్చి చూసిందామె. అతన్ని అవతలకు నెట్టేయాలని ప్రయత్నించసాగింది. సడన్గా యోగికి మత్తు దిగిపోయినట్లయింది. తనకేమన్నా పిచ్చి పట్టిందా? ఎలా ప్రవర్తిస్తున్నాడేమిటి? హైమను వదిలి యువతలకు జరిగాడు. నన్ను క్షమించు హైమ, నేనేం చేస్తున్నానో నాకే తెలియలేదు. ఆమె మొహమంతా ఘాట్లతో నిండిపోయింది. పెదిమ చిట్లి నెత్తురు కారుతోంది. ఆమె కళ్ళ నిండా నీళ్లు. ఏడవసాగింది. నిన్ను నిన్ను రొప్పసాగింది. గబాల్న ఆమెకు ఏమనిపించిందో అవతలకు నడిచి అద్దాన్ని చేతిలోకి తీసుకుంది. అద్దంలో మొహాన్ని చూసుకుంటూనే కెవ్వున కేక పెట్టింది. అమ్మో, మొహమంతా చూడు ఎలా అయిందో. మళ్లీ పెద్దగా ఏడవసాగింది. చిన్నపిల్లలా ఆమె ఏడవడం మొదలెట్టేసరికి యోగి కాళ్లల్లో వణుకుడు మొదలైంది. హైమా ప్లీజ్ ప్లీజ్, పెద్దగా ఏడవకు హైమా ప్లీజ్. ఆమె నోటి మీద చేయి వేసి ఏడుపును అణిచిపెట్టడానికి ప్రయత్నించాడు. హైమ అతని చేతుల్ని విసిరికొట్టింది. అంతేకాదు, నా మొహమంతా పాడు చేసావు కదరా అంటూ కచ్చిగా గోళ్లతో రక్కింది. ఆమె ఎదురుదాడికి బిత్తరపోయాడు యోగి. నా మొహం ఎలా చూపించాలి ఇప్పుడు? నాన్న రాని నీ పని చెబుతాను సచ్చినోడా. అతన్ని గిల్లి గిచ్చి పిడికెళ్లతో గుద్ది గుద్ది ఇంట్లోంచి బయటకు నెట్టి తలుపులు వేసేసుకుంది. మా నాన్నొచ్చాక నీ పని చెబుతానులే చూడు. సాయంత్రం నాలుగవుతోందప్పుడు. చెంపల్ని రెండు అరచేతులతో సవరించుకుంటున్నట్లుగా రాచుకుంటూ ఊరి చివర పెద్ద కాలువ వద్దకు నడిచాడు యోగి. అదృష్టవశాత్తు దారిలో ఎవరూ అతన్ని పరీక్షగా చూడలేదు. చూసినట్లయితే అతని చెంప మీద రక్కులు కనిపించుండేవి. వంతెన దాటి డొంకలోకొచ్చాడు. ఏంటి, ఏం జరిగింది ఇప్పుడు? అతనికంతా విచిత్రంగా ఉంది. తను హైమతో కేవలం మాట్లాడదామని వెళ్ళాడు. ఒకప్పుడు అనాలోచితంగా జారిన మాట మూలంగా తనామె ఆస్తి మీద కన్ను వేసినట్లు అపోహ పెంచుకుంది, అవమానపరిచింది. ఉద్వేగము ఉద్రేకము పెరిగిపోయి తనామె మొహమంతా కొరికాడు. ఏమన్నాడు తను? చంపేస్తాను, నిన్ను చంపి నేను చచ్చిపోతాను.
అప్పుడే చక్కగా స్నానం చేసి తెల్లటి ఇస్త్రీ బట్టలు వేసుకున్న మనిషి కాలు జారి బురదగుంటలో పడితే ఎంత చీదర చీదరగా ఫీల్ అవుతాడో అలా ఫీల్ అయ్యాడు యోగి. అంతలోనే అతనికి ఆమె తననన్న మాట గుర్తుకొచ్చింది. చచ్చినాడు. నిన్నటిదాకా తనను అభిమానిస్తోంది, ప్రేమిస్తోంది అనుకున్న మనిషి ఇంతలోనే ఎంత ద్వేషంగా, ఎంత చులకనగా మాట్లాడింది. ప్రేమంతా ఉత్త నాటకమా? భ్రమ మాత్రమేనా? ప్రేమ పక్కనే ఇంత ద్వేషం దాగుంటుందా? ద్వేషం లేకుండా ప్రేమ ఉండదా? యోగి తనలో తాను ఆమెను నిందించుతున్నాడే గాని పొరపాటునన్నా అతనికి అలాంటి పరిస్థితి ఏర్పడ్డానికి తనే కారణమన్న సంగతి తట్టలేదు. హైమ గోళ్లతో రక్కిన చోట్ల అతని చెంపలు చురుకు చురుకుమంటూ మంటపుట్టసాగాయి. అంతలో అతనికి హైమ మొహం గుర్తుకొచ్చింది. పాపం మొహమంతా తన పంటి ఘాట్లతో కందిపోయింది. తండ్రొచ్చి అడిగితే ఏమని సమాధానం చెబుతుంది? ఆమె మాటలు గుర్తుకొచ్చాయి. మా నాన్న రాని నీ పని చెబుతాను. చెబుతుందా ఆమె? మొహం మీద ఘాట్లకు కారణం కోసమన్నా ఆమెకు చెప్పక తప్పదు. ఏం చేస్తాడాయన? మోతుబరి రైతే కాక మునసబు కూడా. తనెంత విపత్తులో చిక్కుకున్నాడో అప్పుడు అర్థమైంది యోగికి. ఎలా తప్పించుకోవాలి ఈ పరిస్థితి నుంచి? చీకటి పడేదాకా ఆందోళనతో పొలాల్లో అటు ఇటు తిరిగాడు. ఊళ్ళో దీపాలు వెలిగి కాస్త సద్దుమణిగేదాకా అలా తిరిగి ఆఖరికి ఎలాగో భయం భయంగా ఇంటికి చేరుకున్నాడు. తండ్రి ఇంట్లో లేడు. నాన్నింకా రాలేదాకా? వచ్చాడ్రా, మునసబు గారు కబురంపితే ఆయన ఇంటికి వెళ్ళాడు. గుండెలు గుబిల్లు మన్నాయి యోగికి. ఎంతసేపయింది? అరగంట దాటింది. మెడ మీద కత్తివేటు పడక తప్పదని తెలుసుకున్న గొర్రెలా ఉంది అతని పరిస్థితి. ఉసూరుమంటూ మంచం మీద కూలబడ్డాడు. ఆ రాత్రి యోగి తండ్రి ఇంటికొచ్చేసరికి బాగా ఆలస్యమైంది. వస్తూనే గావుకేక పెట్టాడాయన. యోగి! అప్పటికి భోజనం చేసి తన మంచం మీద ముసుగు పెట్టి ఉన్నాడు యోగి. తండ్రి కేకతో ఉలిక్కిపడుతూ లేచి కూర్చున్నాడు. ఏమైందండి, ఎందుకు అలరుస్తున్నారు అంది తల్లి. తను పడుకునున్నదల్లా విమల లేచి గుమ్మంలో వణుకుతూ నిలబడింది. మీరిద్దరు ముందు బయట పోండి అంటూ ఆయన వాళ్లను బయటికి పంపి తలుపులు వేసేశాడు. తర్వాత యోగి వద్దకు తపతప అడుగులు వేస్తూ వెళ్ళన్నాడు. ఎరా, ఇవాళ నువ్వు చేసిందేంటి? ఏం చేశాను? బింకంగా అన్నాడు యోగి. ఏం చేశావా? చటుక్కున యోగిని జుట్టు పట్టుకుని వంగదీసి వీపు మీద పెడి పెడిమంటూ గుద్దులు గుద్దాడు. మునసబు గారు అమ్మాయిని నువ్వు చేసిందేంట్రా? మాట్లాడలేదు యోగి. తండ్రి గుద్దిన చోట వెన్ను నొప్పి పుడుతోంది. చిన్నపిల్లాళ్ల అతని కళ్లల్లో నీళ్లు తిరగసాగాయి. పెళ్లి కావలసిన పిల్ల, తండ్రి అనసాగాడు. మనకే ఉందిరా ఇంట్లో ఒక ఆడపిల్ల, మన పిల్లలాంటిది కాదా ఆ పిల్ల? విమలను ఎవరన్నా అలా చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఆయన అంటున్న మాటలను బట్టి అక్కడ ఏం జరిగిందో అర్థమవసాగింది యోగికి. రాఘవరావు గారు ఈయనక్కడకు పిలిపించి వెళ్ళి వెళ్ళగానే వలవలా ఏడుస్తున్న హైమను చూపించాడు. ఇది నీ కొడుకు చేసిన నిర్వాకం తెలుసా అన్నాడు.
ఆ మాటలు వినగానే ఈయన బిత్తరపోయాడు. చూడు కాంతయ్య అన్నాడు ఆయన, నేను తలచుకుంటే నీ కొడుకును నరికి పోగులు పెట్టించగలను. నీకు ఈ ఊళ్ళో నిలువ నీళ్లు లేకుండా చేయగలను. కానీ నా అభిమతం అది కాదు. ఇన్నేళ్ల నుంచి మన ఊళ్ళో కలిసిమెలిసి ఉంటున్నాం. నీ కొడుకు మా అమ్మాయిని వేరే పెళ్లి చేసుకుంటే చంపుతానని చస్తానని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడట. ఎలా చెప్పుకుంటావో చెప్పుకోపో. నీ కొడుకుని ఇంకోసారి మా ఇంటి ఛాయలకొచ్చినా మా అమ్మాయి జోలికొచ్చినా నీ కుటుంబాన్ని సర్వనాశం చేయిస్తాను. అర్భక రైతైన యోగి తండ్రి తన కొడుకు నుంచి అలాంటిది మళ్ళీ జరగదంటూ కాళ్లావేళ్లాపడి ఒప్పుకున్నాడు. ఆఖరికి ఆయన ఇంటికొచ్చేస్తుంటే రాఘవరావు మళ్ళీ హెచ్చరించాడు. ఇలా జరిగినట్లు ఊళ్ళో బయటికి పొక్కకూడదు. ఏ కారణం వలనైనా మా అమ్మాయి పెళ్లి ఆగిపోయిందంటే మీ వాడి తాట ఒలిచేస్తాను. సరేనంటూ తల ఊపాడు యోగి తండ్రి. ఇంతా చెప్పుకొచ్చి ఆయన యోగితో అన్నాడు. అసలు నీ ఉద్దేశం ఏంట్రా? దమ్మిడి సంపాదన చేత కాదు నీకు. నీ పెళ్లి కాదు, నీ అక్కకు పెళ్లి కాదు, ఊళ్ళో ఆడపిల్లల్ని కూడా పెళ్లి కాకూడదంటావు, అవునా? ఏంటసలు నీ ఉద్దేశం? నోరెత్తి ఒక్క మాట అనలేదు యోగి. ఆయన అంటున్న వాటినన్నింటినీ వింటూ భరిస్తూ జీర్ణం చేసుకుంటూ కూర్చున్నాడు. యోగి మౌనం అతని తండ్రిలో కోపాన్ని మరింత పెంచింది. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. చటుక్కున ఆయన యోగిని వంగదీసి మరో రెండు పిడిగుద్దులు గుద్దాడు. నాన్నా నాన్నా అన్నాడు యోగి. అంతే, అంతకు మించి మరేమీ మాట్లాడలేదు. తల్లికి లోపల ఏం జరుగుతుందో తెలియరాలేదు. అంతలో లోపల నుంచి పిడిగుద్దుళ్ల చప్పుడు వినిపించగానే విమల గాబరాగా అంది. అమ్మా, నాన్న తమ్ముణ్ణి కొడుతున్నట్లున్నాడే. అయ్యో, ఏం చేస్తున్నారండి లోపల? తలుపు తీయండి ముందు. తలుపుల్ని దబదబా బాధసాగిందామె. ఇదిగో చెబుతున్నాను విను, నీ కొడుకును ఒళ్ళు దగ్గర పెట్టుకుని మెసలమను. ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలేశాడంటే మాత్రం ఊరుకునేది లేదు. అసలేం జరిగిందండి? ఏరా నాయనా, నువ్వన్నా చెప్పు. కొడుకు వద్దకెళ్ళి తల మీద చేయివేసి అన్నదామె. సమాధానం చెప్పకుండా యోగి కళ్ళు తుడుచుకోసాగాడు. భయపడ్డ లేడి పిల్లలా విమల గోడనానుకుని ఈ దృశ్యాన్నంతా విఫలంగా చూడసాగింది. ఇది జరిగిన తర్వాత యోగికి తండ్రికి మధ్య సంబంధాలు పూర్తిగా బెడిసికొట్టాయి. ఇప్పుడు అతను తండ్రితో అసలు మాట్లాడడం లేదు. తండ్రి ఇంట్లో ఉన్న సమయంలో బయటకు వెళ్ళిపోతున్నాడు. ఆయన బయటకు వెళ్ళగానే ఇంట్లోకి వస్తున్నాడు. ఇద్దరు ఆగర్భ శత్రువులు. ఒక ఇంట్లో తప్పక కాలం గడుపుతున్నట్లుగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇంతలో వేసవకాలం వచ్చింది. యోగి పగలు ఎక్కువ సమయాన్ని సుశీల వాళ్ళ ఇంటి వద్ద గడుపుతున్నాడు. అక్కడున్నంతసేపు అతనికేదో ప్రశాంతత, ఓదార్పుగా అనిపించేది. అమాయకంగా సుశీల చెప్పే మాటలు, స్వరాజ్యమక్కై కబుర్లు అవన్నీ అతని మీద పన్నీటి జల్లు చిలకరిస్తున్నట్లుగా ఉండేది. నేను ఆ ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతానక్కయ్యా. ఉండరాదు నాయనా, మాకు నీకంటే ఇంకెవరున్నారు అనేదామె. అబ్బా, నిజంగా ఉండు మావయ్య అనేది సుశీల. ఒక్కోసారి మధ్యాహ్నం పూట తోచక యోగి సుశీలతో కలిసి పొలం వెళ్ళేవాడు. మాడుతున్న ఇసుకలో డొంకలోంచి నడుస్తూ, గట్ల మీద ఎక్కుతూ దిగుతూ, తాడి చెట్ల నీడలోంచి నడుస్తూ అమాయకంగా సుశీల చెప్పే మాటల్ని వింటూ. వీళ్ళని చూడగానే సుశీల తండ్రి గబగబా చెట్టెక్కి లేత తాటిగెలను నరుక్కునొచ్చేవాడు.
ఆయన తాటికాయల్ని నరికందిస్తుంటే కాయను రెండు చేతుల మధ్య పట్టుకుని లేత ముంజును బొటనం వేలితో పెరికి నోట్లోకి లాక్కుని కమ్మని ముంజనీటిని ఎత్తి నోట్లో పోసుకుంటూ కిలకిల సుశీల నవ్వుతూ చెప్పే కబుర్లను వింటుంటే జీవితానికి ఇంకేమీ అవసరం లేదనిపించేది అతనికి. సుశీల వాళ్ళ పొలం దాటి కొంత దూరం వెళితే ఒకచోట పెద్ద మర్రి చెట్టు పక్క ఒక చెరువు ఉంది. దాన్ని అక్కమ్మ చెరువు అంటారు. మరీ మధ్యాహ్నం పూటొచ్చి పొలాన సుశీల తండ్రి కనిపించనప్పుడు యోగి అనేవాడు, అక్కమ్మ చెరువు వద్దకు వెళదాం సుశీ. అమ్మో నాకు భయం బాబు. ఆ చెరువు వద్ద దెయ్యాలున్నాయనుకుంటారు జనం. అంతకు మునుపెప్పుడో కూలి చేసుకుని బతికే ఒక యువతి ఆ మర్రి చెట్టుకు ఊరేసుకుని చనిపోయింది. మరో యువతిని ఒక భూస్వామి చంపి అక్కడ పడేశాడు. అప్పటినుంచి అక్కడ దెయ్యాలున్నాయనే అభిప్రాయం జనంలో బాగా నాటుకుపోయింది. పద సుశీ వెళదాం మళ్ళీ అన్నాడు యోగి. అమ్మో ఇది అసలే మిట్ట మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం వేళ దెయ్యాలుంటాయి. భయంతో ఇంత పెద్దగా చేసిన ఆ పిల్ల కళ్ళను చూసి నవ్వాడు యోగి. అయితే నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను. ఆగు మామయ్య, నేను కూడా వస్తున్నాను. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని కలుసుకుంది సుశీల. చెరువు దొరువు కాని మధ్యరకంగా ఉంటుంది ఆ అక్కమ్మ చెరువు. లోపల ఏదో ఊటన్నట్లుంది. ఎంత వేసవకాలంలో కూడా అందులో నీళ్లు నిండా ఉంటాయి. గుబురుగా విశాలంగా ఉన్న మర్రి చెట్టు వైపు భయం భయంగా చూసింది సుశీల. భయమేస్తోంది మామయ్య. అతను చొక్కా విప్పుతుండడం చూసి గాబరాగా అడిగింది. ఏంటి, ఏం చేస్తున్నావు? కాసేపు ఈత కొట్టొద్దామని. అమ్మో వద్దు మామయ్య వద్దు, నా మాట వినవు. స్వచ్ఛంగా ఎండలో తళతళా మెరుస్తున్న నీటి ఉపరితలాన్ని చూడగానే యోగిలో వీరావేశం ముంచుకొచ్చింది. తను విడిచిన బట్టల్ని సుశీల భుజం మీద పడేసి ఒక్క ఉదుటున నీళ్లలోకి దూకాడు. ప్రశాంతంగా ఉన్న నీటిలో పెద్ద చప్పుడు, కదలిక. అతను దూకిన చోట చుట్టూ పైకి లేచిన నీటి చుక్కల వైపు భయంగా అనుమానంగా చూసింది సుశీల. కాళ్లతో తపతప చప్పుడు చేస్తూ చెరువులో ఈ పక్క నుంచి ఆ పక్కకు ఈదసాగాడు యోగి. కాసేపు బారలు వేస్తూ కొద్దిసేపు వెలకిల్లా పడుకుని అలా ఈదుతుంటే అతని శరీరంలోకి ఏదో కొత్త శక్తి ప్రవేశించినట్లు, మనసంతా తాజాగా అవుతున్నట్లు అనిపించసాగింది. చెట్టు కింద నీడలో కూర్చో సుశీ, నీళ్లలోంచే కేకేశాడు యోగి ఆమె ఎండలో ఉండడాన్ని చూసి. గుబురుగా ఉన్న చెట్ల కొమ్మల వైపు తలెత్తి భయం భయంగా చూసింది సుశీల. ఆ గుబురులో ఏదో అదృశ్య శక్తి ఉన్నట్లు, ఆ శక్తి తనను ఏ క్షణాన ఎత్తుకుపోతుందోనని అనిపించసాగింది. యోగి నీళ్లల్లో ఉన్నంతసేపు ముళ్ళ మీద కూర్చున్నట్లుగా కూర్చుంది. అతను ఒడ్డుకు రాగానే, చూడు తలంతా ఎలా తడిసిపోయిందో అంటూ పమిటతో అతని తలను శుభ్రంగా తుడిచింది. తుడవడం పూర్తి కాగానే ఆమె కళ్ళలోకి కృతజ్ఞతగా చూశాడు యోగి. చెట్టు కిందకు పోదాం పదా. అమ్మో నాకు భయం బాబు. పదవోయ్ పిచ్చి అంటూ యోగి ఆమెను చేపట్టుకుని చెట్టు కిందకు తీసుకుపోయాడు.
చెట్టు కింద నీడలో వెల్లకిల్లా పడుకున్నాడతను. సుశీల అతన్ని ఆనుకుని భయం భయంగా కూర్చుంది. అయితే దెయ్యాలున్నాయంటావా సుశీ? ఊరుకో మావయ్య అంటూ అతనికి మరింత దగ్గరగా జరిగింది ఆ పిల్ల. ఆమె భయానికి పెద్దగా నవ్వాడు యోగి. ఏయ్ దెయ్యాలు, చెట్టు మీదున్న దెయ్యాలు మా సుశీ పిలుస్తోంది, ఒకసారొస్తారు నవ్వుతూ బిగ్గరగా అన్నాడు. మావయ్య! అతనికి మరింత దగ్గరగా జరిగింది సుశీల. ఆమె చేతివేళ్లు అతని భుజం మీద గట్టిగా బిగుసుకునున్నాయి. ఆ వేళ్లు చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. ఆమె భయానికి మరింత నవ్వసాగాడు యోగి. సడన్గా అతను నవ్వాపేసి చెట్ల కొమ్మల వైపు అదోలా చూశాడు. చూడు సుశీల, అటు చూడు. ఏమైంది? తల పైకెత్తి భయం భయంగా కొమ్మల వైపు చూసింది సుశీల. అప్పటికి ఎండ కొద్దిగా ఏట వాలింది. మర్రినీడ అవతలకు జరిగి పెద్దగా అయింది. సన్నటి చిరుగాలి చెట్ల ఆకుల్ని కదిలిస్తూ దక్షిణం దిక్కుకు పరుగు తీసింది. ఏంటి మావయ్య? వణుకుతున్న గొంతుతో అడిగింది సుశీల. చూడు, కొమ్మ మీద ఆకుల మధ్య నుంచి ఏదో కనిపిస్తోంది. ఎక్కడా? వేలుతో కొమ్మ వైపు చూపించాడు యోగి. అమ్మో దెయ్యం! చప్పున అతన్ని కౌగిలించుకుంది సుశీల. ఆమె గుండెలు ఎంత వేగంగా కొట్టుకుంటున్నాయో అతనికి తెలుస్తోంది. ఈ పిల్లను తను చిన్నప్పుడు ఎత్తుకుని ఆడించాడు. ఆమె లేత పెదుమల మీద చిన్నగా ముద్దు పెట్టుకుని లేచి నిలబడ్డాడు యోగి. ఎక్కడికి? ఆందోళనగా అడిగింది. చూస్తానేంటో. విశాలంగా ఉన్న చెట్టు బోదె తొర్రల్లో కాళ్ళు పెడుతూ పైకెక్కాడు యోగి. కొమ్మ గుబురులో గోతాల మూటలాంటిది ఏదో ఉంది. అక్కడిదాకా వెళ్ళాక యోగి కూడా ఎందుకో భయం వేసింది. వణుకుతున్న గుండెల్ని చిక్కబట్టుకుంటూ మూట మీద చేయి వేశాడు. మూట మీద చేయి వేసి అతను కొద్దిగా కదిల్చాడో లేదో అది కాస్త ఆకుల్లోంచి జారి దబ్బున నేల మీద పడింది. ఆశ్చర్యంతో భయంతో అతని కళ్ళు పెద్దగా అయ్యాయి. కింద పడుతూనే మూట తెంచుకుని అందులోంచి ఒక మనిషి తల దొర్లుకుంటూ ఆ పక్కగా నిలబడున్న సుశీల కాళ్ల ముందుకొచ్చాగింది. తెరుచుకునున్న ఆ మనిషి కళ్ళు సుశీల మొహంలోకి చూస్తున్నాయి. భయంతో దిక్కులు పికటిల్లేలా కెవ్వు కెవ్వున కేకలు వేయసాగింది సుశీల.